గడిచిన అనేకమైన వారాలు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించి బలపరి ప్రకటన చేయడానికి బిడ్డలుగా మమ్మల్ని వాడుకుంటున్న విధానం బట్టి స్తోత్రాలు. ఈ లోకంలోకి నాయన ఎందుకు వచ్చావో నాయన ఆ మాటలను నాయన తెలియపరచడానికి మా జీవితాలను ఎలా
అరే అచ్చం మల్లె పూల తోట యేసయ్య, అచ్చం మల్లె పూల తోట, అచ్చం మల్లె పూల తోట యేసయ్య, అచ్చం మల్లె పూల తోట యేసయ్య. దొడ్డు బైబిళ్ళు దోసుల్లో పట్టుకొని, అరే దొడ్డు దొడ్డు బైబిళ్ళు దోసుల్లో పట్టుకొని, దొడ్డు దొడ్డు బైబిళ్ళు దొరవాళ్ళే బయటెళ్ళినాడే యేసయ్య, దొరవాళ్ళే నాడే యేసయ్య.
నాయన చందపేట గ్రామం చుట్టూగా నీ కాపుదల దయచేయమని నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. చందపేట గ్రామంలో ఉన్న అయితే ఆత్మలు ఉన్నాము ప్రతి ఒక్క ఆత్మను ప్రభా రక్షణ దయచేయండి ప్రభా.
Palem గ్రామ ప్రజలకి మా Vizianagaram temple of living God అంటే జీవంగల దేవుని మందిరం. ఇప్పుడు మేము చాలామంది అనుకుంటారు వీళ్ళందరూ ఎందుకు ఇలా తిరుగుతున్నారు అనేసి అనుకుంటారు. కానీ మేము తిరిగేది అంత ఖాళీగా ఉండి ఏం పని లేక తిరగట్లేదండి. మేము అందరికీ ఒక మంచి సువార్త చెప్పడానికి మేము ప్రతి గ్రామం కూడా ఇలాగ తిరుగుతూనే ఉంటాం. ఈరోజు మీకు అందరికీ చెప్పడం ఒక మంచి వార్త ఏంటంటే, దేవాది దేవుడు అంటే మనల్ని సృష్టించిన సృష్టికర్త మన కోసం తన ప్రాణాన్ని ఇచ్చాడంటే మీరందరూ ఎంత ఏంటంటే మన యేసుక్రీస్తు ప్రభువారు పరలోకము నుండి మనుష్య రూపంగా ఈ యొక్క లోకానికి వచ్చి మనం చేసిన పాపాల కోసం, మనం చేసిన దోషాల కోసం, మా అపరాధాల కోసం ఆయన కలువరి శిలువలో మరణించి ఇదే రోజున తిరిగి లేచాడు. అంటే ఈరోజు యేసుక్రీస్తు అన్నమాట. అంటే మన పాపాలు, మన దోషాలు, మన అపరాధాలన్నీ కూడా ఆయన తన రక్తం కార్చి తన యొక్క ప్రాణాన్ని శిలువలో పెట్టి మనకున్న పాప శాపాలన్నీ కూడా తీసేశాడు. అసలు ఏంటండి ఈ పాపము, ఏంటి శాపము, ఈ అపరాధం ఏంటి? మనకు తెలుసు మనం మంచివారమే, మనం ఏ తప్పు చేయట్లేదని. కానీ పరిశుద్ధ గ్రంథంలో బైబిల్ చెప్తుంది ప్రతి మనిషి కూడా పాపాత్ముడే. తోనే పాపం చేస్తాం, మన ఆలోచనలో పాపము, మనం చేస్తున్న ప్రతి పనిలో కూడా పాపం ఉంది.
చేయన్న నీ మాటలు నీ గ్రామంలో విత్తించి ఉండగా ప్రతి ఒక్కరి హృదయంలో కూడా అవి నాటి మొలకెత్తి మహావృక్షం వల్ల ఫలించమని, ప్రతి ఒక్కరు కూడా నీ రక్షణ మార్గంలో నడిపించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. హల్లెలూయా.
అంటే ఎవరు దేవుడు అంటారు, వారు మనసు అంటే వలదు వలదు పొమ్మంటారు. ఎల్ల మాములే మీరు అని వస్తుందో ఈ ఆదినం, నీ గుండె బాదుకుంటావు, కల్లారా యేసును చూస్తావు, నీ గుండె బాదుకుంటావు, కల్లారా యేసును చూస్తావు. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక, ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ ప్రణాళిక. నీ గుండె బాదుకుంటావు, వస్తుందో ఈ నీ గుండె బాదుకుంటావు, కల్లారా యేసును చూస్తావు, నీ గుండె బాదుకుంటావు, కల్లారా యేసును చూస్తావు. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక, ఇది కడవరి కాలపు హెచ్చరిక. రక్షణ లేకుంటే రాజు యేసుతో ఉంటావు, రక్షణ లేకుంటే నిత్యాగ్ని గుండములు ఉంటావు, రక్షణ లేకుంటే రాజు యేసుతో ఉంటావు, రక్షణ లేకుంటే నిత్యాగ్ని గుండములు ఉంటావు. కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? గొడవల పట్టి కోయవారు సంసిద్ధులై ఉన్నారు.
ప్రేరేపణ బట్టి మీ గ్రామానికి వచ్చి మరి యేసుని గురించిన వార్త తెలియచేయడానికి ఈ దినము మమ్మల్ని అందరినీ కూడా దేవుడు మీ గ్రామానికి పంపించున్నాడు. అయితే ఇది పునరుద్ధాన దినము. యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి 33.5 తన యవన జీవితంలో జీవించి సిలువ వేయబడి మూడవ దినాన్ని లెగుస్తాను అని చెప్పి ఈ దినాన్ని లేచి సజీవుడిగా
అనేక మందికి ప్రత్యక్షపరుచుకున్న దినాన్ని మరి ముందు చూస్తూ ఉన్నాం. మరి అందుకొరకు ఈరోజు మేమందరం కూడా మీ ముందుకు వచ్చిన దేనికంటే, మా అందరి జీవితంలో ఏదైతే చూసామో, ఏదైతే అనుభవించామో, ఏదైతే పొందుకున్నామో ఆ సువార్తని ప్రకటించడానికి దేవుడు మమ్మల్ని మీ ముందుకి తీసుకొచ్చాడు. మరి అందరూ కూడా ఈ రక్షణ సువార్తను అంగీకరించి ఆలకించి నశించిపోతున్న వారిని ఎతికి రక్షించడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు.
తర్వాత మొట్టమొదటి ఒక ఆశ్చర్య కార్యాన్ని చేశాడు. కనాను ఊరినందున చేశాను. కనాను ఊరినందున నీటిని ద్రాక్షారసము చేశాను. మేటి సముద్రం మీద నడిచినాడే, మేటి సముద్రం మీద నడిచినాడే. ఓ అన్నలారనే విన్నవింటున్నాడు, ఓ అన్నలారనే విన్నవింటున్నాడు. విన్నారా విన్నారా విన్నారా. తర్వాత నాయనా నాయను అను ఊరినందున, నాయను అను ఊరినందున పేదరాలి కొడుకు ఒకడు చచ్చెను. నాయను అను ఊరినందున పేదరాలి కొడుకు ఒకడు చచ్చెను. చచ్చిపోయిన తర్వాత ఏం చేస్తారు నాయన? పాతి పెడతారు నాయన. మోసేవారు మోయుచుండేరు, మోసేవారు మోయుచుండేరు, ఏడ్చేవారు ఏడ్చుచుండేరు, ఏడ్చేవారు ఏడ్చుచుండేరు. మోసినోళ్ళు మోస్తున్నారు, ఏడ్చిన ఏడుస్తున్నారు. తర్వాత ఏడు జరిగింది నాయన? యేసుక్రీస్తు ప్రభు వారు ఆ పాడి ఎదురుగా ఉండి పాడి ముట్టి ప్రభు యేసు లేపినాడే, పాడి ముట్టి ప్రభు యేసు లేపినాడే.
ఓ అన్నలారండి విన్నవిస్తున్నాడు. ఓ అక్కలారండి విన్నవిస్తున్నాడు. విన్నారా విన్నారా? చేసుకొని వారికి భోజనం పెట్టడానికి ఆ కొండ మీద కూర్చున్నాడు. 5 రొట్టెలు 2 చేపలు, 5 రొట్టెలు 2 చేపలు, 5 రొట్టెలు 2 చేపలు, 5 రొట్టెలు 2 చేపలు ఎంతమందికి సరిపోద్దండి మీకు? ఆహా, 5 రొట్టెలు 2 చేపలు, 5 రొట్టెలు 2 చేపలు, 5,000 మందికి ఆహారం ఇచ్చెను. 5 రొట్టెలు 2 చేపలు, 5,000 మందికి ఆహారం ఇచ్చెను. ఆహారం ఇవ్వడమే కాక మిగిలిన ముక్కలు కప్పలు కాక మరి వేరే లేరయ్యో, ఆ యేసు కాక మరి వేరే లేరయ్యో. ఓ అన్నలారంటే విన్నవిస్తున్నాడు, ఓ అక్కలారంటే విన్నవిస్తున్నాడు, ఓ అన్నలారంటే విన్నవిస్తున్నాడు, ఓ అక్కలారంటే విన్నవిస్తున్నాడు. విన్నారా విన్నారా విన్నారా? మీరందరూ ఈ సువార్తను విన్నారు కనుక మీ కొరకు ప్రార్థన చేస్తారు.
హృదయాలు ఎరిగిన తండ్రి నాయన, అయ్యా నీకే వందనాలు, స్తోత్రం.
అది ఎంతో బాగుంది, ఎవరు చేసి అది ఎలా కలిగెను? అమ్మా సృష్టిని చూడండి, అది ఎంతో బాగుంది, ఎవరు చేసి అది ఎలా కలిగెను? సృష్టిని చూడండి,
ఎవరు చేసిరి అది ఎలా కలిగెను?
అదే చిత్రం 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 అది ఎంతో విచిత్రం.
చిత్రం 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 ఎంతో విచిత్రం, అది ఎంతో విచిత్రం.
ఈ కాలములో ఆయన ప్రాణము పెట్టిన మనందరి కొరకు కూడా సిలువలో ప్రాణం పెట్టిన ఆ నజరేతుడైన యేసు ప్రభుని గురించి పునరుద్ధానుడిగా తిరిగి మరణపు ముళ్ళును విరిచి పునరుద్ధానుడిగా మూడవ దినాన్ని తిరిగి లేచిన ఆ నజరేతు అయిన యేసు ప్రభుని గురించి ఈ సత్య సువార్తను ప్రకటిస్తూ ఉన్నాం. మనుషులు ఉట్టివారు, ఎందుకు పనికిరాని వారు. ఈ మనుషులు కేవలము గడ్డి లాంటి వారు. ఉదయాన్ని మొలిచి సాయంత్రమే గడ్డి పువ్వులాగా వాడిపోయే బ్రతుకులు కలిగిన వారు మనుషులందరం కూడా. ఏ మనిషి కూడా సజీవుడు కాదు. ప్రతి మనిషి కూడా ఏదో ఒక రోజుని మరణించక తప్పదు. మన మరణము కేవలం మన పాపం వల్ల మనకు తటస్థించినది మాత్రమే. ఈ మనిషి కేవలము దేవుడు నిర్మించిన శరీరాల్లో మనం నివసిస్తూ ఉన్నాము. మన ఆత్మ దేవుడు నిర్మించినది, శరీరము దేవుడు నిర్మించినది కనుక కేవలము మనం ఈ లోకాన్ని చూసి అతిశయపడకుండా, ఈ లోకంలో ఉన్నదాన్ని చూసి శాశ్వతమని మనము గుడ్డితనంగా వెళ్ళిపోకుండా, నిజ దేవుని యొక్క అన్వేషణ, సత్యదేవుని యొక్క అన్వేషణ, దైవ అన్వేషణ అనేది ప్రతి మనిషికి ఉండాలి. ఆ సత్యదేవుని తెలుసుకోవాలి. ఆ నిజమైన దేవుని తెలుసుకొని మనం మరణం నుంచి కూడా తప్పించబడాలి.
వందనాలు. ఇగో ఈ పాలెం గ్రామం వచ్చి ఉన్నాం ప్రభా, నువ్వు పంపించావు ఈ సువార్తని ప్రభా, ఈ సువార్తమానాన్ని ప్రజలందరికీ సర్వలోకాన్ని తెలియజేయమని చెప్పావు. ఇగో ఈ సంఘం ద్వారా, ఈ దైవజనం ద్వారా తండ్రి ఈ సువార్తను ప్రకటిస్తున్నాం. తండ్రి తప్పులు పొరపాట్లు మన్నించి ప్రభా ఈ సువార్తని అందరూ వినేలాగా, అందరూ ప్రభా ఈ సువార్తని తండ్రి హత్తుకునేలాగా నీ సహాయం దయచేయమని సమస్తము ఎరిగిన దేవుడు సమస్తము దీవించి ఈ సాయంకాల సమయంలో నువ్వు అందరికీ ప్రభా తండ్రి నువ్వు ఆ రోజులో కూడా సలపోటు.
వేల కోట్ల స్తుతులు స్తోత్రాలు ప్రభా. suvartha చేసిన పాదాల సుందరం అని చెప్పే విషయ. ఇప్పటి వరకు మేము suvartha చేయడానికి మాకు ఇచ్చిన శక్తిని బట్టి వందనాలు యేసయ్యా. చందకపేట గ్రామాన్ని, పాలాన్ని గ్రామాన్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. యేసయ్యా, ఈ గ్రామం రెండు గ్రామంలో ఒక్క మారు మనసైనా పొందడానికి సాయం దయచేయండి యేసయ్యా. మీరు ఎవ్వరు మనసైనా మార్చగలరు, నీ పాదాల చెంతలు చేర్చుకుంటామని మనవి చేసుకుంటున్నాను నాయన. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ చిన్న ప్రార్థన యేసు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.
దేవా, నీ ఘనమైన పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు ప్రభా. శక్తి చేత మా బలము చేత కాదు కానైనా కేవలం నీ యొక్క ఆత్మ చేతనైనా నీ ఆత్మకార్యాలైనా ఈ యొక్క పాలెం గ్రామంలో జరిగించి నీ గానామాన్ని మహిమ తెచ్చుకోమని, నూతన ఆత్మకి రక్షణ భాగాన్ని దయచేయమని, నీ చిత్తానుసారంగా అందరినీ నడిపించండి ప్రభా. అందరిలో నాయన నీ ప్రేమ చేత నింపమని, నీ కృప చేత అందరినీ కూడా బలపరచండి ప్రభా. అయ్యా ఇదిగోనైనా నీ సువార్తను ప్రకటించిన వారి యొక్క పాదాలంతా కూడా నైనా ఎంతో సుందరమన్నావు ప్రభా. నీ సువార్తను ప్రకటించిన వారి అందరికీ నైనా నిండైన మెండైన దీవులతో పొందుకొని ఉన్నాము తండ్రి. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనకు సకల కోటి పరిశుద్ధులకు సదాకాలము తోడయ్యుండును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.